Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే 63వ భాగాన్ని వినేద్దాం. గంజారకుడు తపస్సులో మునిగిపోయి ఉండగా అతను ఉన్న స్థానంలో చుట్టూ దుమ్ము రేగిపోయి ప్రళయం వచ్చినట్టు భూమి కంపించినట్టు ఉంటుంది. గంజారకుడు తల విదిల్చి, భం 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 కంపిని, ఏమిటి నీ ప్రతాపం, ఎందుకు నన్ను చేరవు అని కనులు తెరవకుండానే అడుగుతాడు. ఓ ప్రభు, నన్ను క్షమించండి, మీకై ఓ సమాచారాన్ని మోసుకొచ్చాను. అచ్చట ఆమె రక్తం అపవిత్రం అవుతుంది అని సందేహం వస్తుంది. ఆమె తన భర్తతో చాలా సాన్నిహిత్యం ప్రదర్శిస్తుంది. వాళ్ళు ఏకమైతే మీ నిరీక్షణ వృధా అవుతుంది. తన రక్తం మీ ప్రయత్నానికి పనికి రాకుండా పోతుంది. ఇక అప్పుడు మీరు అని కంపెనీ చెప్తుండగానే గంజారకుడు కనులు తెరిచి, వలదు వలదు, అలా జరగడానికి వీల్లేదు కంపెనీ. నిన్ను ఆమె పుట్టిన వెంటనే అనుసరిస్తూ ఉండమన్నది ఎందుకు? నీ తంత్రశక్తితో ఇలాంటి దుష్కార్యంకి పాల్పడిన ఎడల ఆమె భర్త ప్రాణాలనైనా హరించు అంటాడు. ఆ మాటలకి కంపెనీ, మీ తపస్సు మీ ఆలోచనలను ఎక్కడికో నెట్టింది ప్రభు. ఆమెతో ఆమె భర్తగా ఉన్నది ఎవరనుకుంటున్నారు? సర్వదేవగణాలకు సైన్యాధిపతి, ఆ సర్వేశ్వరుని అంశమైన అతిబల. అంతటి వారిని చంపే శక్తి నాకు యుగాంతం వరకు తపస్సు చేసినా దొరకదు. అతని శక్తులు తెలియవు అని నేను అతనిపై విజృంభించిన దాత్రి అతని కోసం పరితపించి ఆమె చింత చెంది గతాన్ని జ్ఞప్తికి తెచ్చుకున్న ఎడల నన్ను ఈ గాల్లో జీవం లేకుండా కలిపేయటం క్షణం పని. ఎందుకంటే ఆమె అమ్మవారి అంశ. ఆమె తలుచుకుంటే ఈ ప్రకృతిని నాశనం చేయగలదు, లేదా కొత్తగా జీవాన్ని నింపగలదు. అందుకే కదా మనకు ఆమె రక్తం కావాల్సింది అంటాడు గంజారకుడు. అవును ప్రభు, నేను మీ శిష్యురాలిగా మిమ్మల్ని జాగృతం చేయటానికి మాత్రమే వచ్చాను. వారి ఇరువురి విషయంలో మీకు వచరణ తప్ప ఎవరూ సహాయం చేయలేరు అంటుంది కంపెనీ. గంజారకుడు, అందుకే ఈ తపస్సు తలపెట్టాను కంపెనీ అంటాడు. ఆ కంపెనీ, ప్రభు మీరు ఒకసారి స్నానం ఆచరించి కొన్ని రోజులు సుఖంగా నిద్రించండి అంటుంది. నాతోనే పరిహాసమా, ఇంతటి దుస్సాహసం అని గంజారకుడు అంటుండగానే, శాంతించండి ప్రభు, శాంతించండి. నేను ఎందుకు అలా అన్నానంటే శాప విముక్తి కలగాలి అంటే ఆ శాపంని ఎవరో ప్రసాదించారో వారి వల్లనే అవుతుంది. వారు తలుచుకుంటేనే అవుతుంది ప్రభు. మీరు ఇలా తపస్సు చేస్తే ఉపయోగం ఉండదు ప్రభు అంటుంది కంపెనీ. భం భలా కంపెనీ, నీ అనుచిత ఆలోచనకి సదా కృతజ్ఞతని. ఇప్పుడు ఆ బందర మహర్షి ఎక్కడ ఉన్నాడో మనకి ఎలా తెలుస్తుంది కంపెనీ అంటాడు గంజారకుడు.
ఆ పనిలోనే నేనున్నాను ప్రభు. మీరు మీ శక్తులకై భేతాలని ప్రార్థించి మంత్రతంత్ర శక్తులను వంశం చేసుకోండి. ఈ భూమిని మన రాక్షస సామ్రాజ్యం అత్యంత త్వరలో ఆక్రమిస్తుంది ప్రభు అని గట్టిగా హాహాకారాలు చేస్తుంది కంపెనీ. గంజారకుడు కూడా ఎన్నో ఏళ్ల తర్వాత నవ్వుతాడు అత్యంత గట్టిగా. చుట్టూ ఉన్న కొండరాళ్ళు పగిలిపోతాయి అతని నవ్వుకి. ఇక సెలవు ప్రభు, మీరు త్వరగా ఆ దాత్రిని చేరుకోవాలి అంటుంది ఆ కంపెనీ. గంజారకుడు కూడా అస్తు తదాస్తు, అతి త్వరలో అది జరుగుతుంది కంపెనీ, ఇక సెలవు ప్రభు అని మాయమైపోతుంది ఆ కంపెనీ. కంపెనీ చెప్పినట్టుగానే గంజారకుడు మంత్రతంత్ర శక్తుల కోసం బేతాళుని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డాడు. ఆ కంపెనీ బందర మహర్షికై వెతుకులాట మొదలుపెట్టింది. ఇదంతా విన్న భీష్పద అంటే దాత్రిని ఆ కంపెనీ గమనిస్తూ ఉందా? గమనించడం తప్ప ఏమీ చేయలేదులే. తను దాత్రి సమీపాన్ని భరించలేదు. దూరం నుంచి చూస్తూ ఉండొచ్చు. లేదు, వీళ్ళ కార్యం సఫలీకృతం అవ్వకూడదు. తన జన్మకి కారణం తెలియని దాత్రి ఎలా వీళ్ళతో పోరాడుతుంది? తన రక్తాన్ని వీళ్ళ చేతికి అందకుండా ఎలా జాగ్రత్త పడుతుంది? ప్రకృతి సైతం తన రక్తాన్ని పరీక్షించాలని చూసినా అంటే అందుకే దాత్రి నుంచి బ్లడ్ వస్తే గాలైనా ధూళైనా ఆ రక్తాన్ని వాటిలో కలిపేసుకుంటున్నాయి కదా. తనకి తన రక్తం విలువ తెలియాలి కదా. తన గతాన్ని ఎలా తెలుసుకుంటుంది తను అని ఆలోచనలతో వేదన చెందుతూ ఉంటుంది. మార్నింగ్ దాత్రి కనులు తెరిచేసరికే శౌర్య బాహుల్లో ఒదిగి కనిపించడంతో సన్నని నవ్వుతో పైకి లేవబోతుంటే శౌర్య తనని చుట్టేసి ఇలానే బాగుంది, కాలాన్ని ఇలా కరిగిపోని దాత్రి అంటాడు. దాత్రి అవునా, ఇలానే ఉందామా అంటుంది. హా అంటాడు శౌర్య. ఇంకా జీవితపు రుచి చూడొద్దా అని కళ్ళెత్తి అడుగుతుంది దాత్రి. శౌర్య వెంటనే దాత్రి పెదవులు అందుకోబోతుంటే దాత్రి చేయి అడ్డుపెట్టి మిస్టర్ అతిబల ఆగండి, నన్ను వదలండి అంటుంది. శౌర్య దాత్రి ఎక్స్ప్రెషన్కి నవ్వేస్తూ నీ హ్యాండ్కి బుల్లెట్ తగిలింది కదా, తగ్గిందా అంటాడు. హా తగ్గింది అని ఆ గాయాన్ని చూపించి ఈ తలపై ఉన్న గాయం కూడా చాలా వరకు తగ్గుముఖం పట్టింది, ఈ స్టిచ్చింగ్స్ వేసింది ఎవరు అంటుంది దాత్రి. ఇంకెవరు, హర్షానే అయ్యుంటాడు అంటాడు శౌర్య. దాత్రి రెండిటితో పోయేదాన్ని 4 వేశాడు, వాడికి వెయ్యాలి 4 అని శౌర్య నుంచి విడివడి తన గాయాన్ని అద్దంలో చూసుకుంటుంది. శౌర్య వాచ్ చూసుకుని లేట్ అవుతుంది అనుకుని వెంటనే ఫ్రెష్ అయి వస్తాడు. శౌర్య ఫార్మల్ గెటప్ చూసి దాత్రి బ్యూరోకి వెళ్తున్నావా ఈరోజు అంటుంది. శౌర్య దాత్రిని చేరి తన గడ్డం పట్టుకొని అర్జెంట్ కేస్ అని తేజ్ చెప్పాడు దాత్రి, ఏమనుకోవద్దు, ఈవినింగ్ గుడికి వెళ్దాం, ఆ తర్వాత నీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్దాం, సరేనా బేబీ డాల్, ఏమనుకోకుండా ఎక్స్క్యూజ్ చేయి అంటాడు. దాత్రి శౌర్య ఎద్దపై కొడుతూ అంత ఓవర్ యాక్షన్ చేయకు వెళ్ళు అంటుంది. శౌర్య thank you రా అని దాత్రి నుదుటికి ముద్దు పెడతాడు.
ఇంత ఐస్ చేయాల్సిన నీడ్ లేదులే శౌర్య, నీ జాబ్ ఎలాంటిదో నాకు తెలుసు అని వేలితో శౌర్యాన్ని వెనక్కి తోస్తుంది చిన్న స్మైల్తో. అందుకే నీకు కిస్ ఇచ్చింది బేబీ డాల్ అంటూ మళ్ళీ తన మీదకి వెళ్ళిపోతూ, ఈరోజు నీ బర్త్డే, అంతేకాక నీ తలకి దెబ్బ తగిలి ఉంటుంది. మనకి బాలేనప్పుడు మన వారి నుంచి ప్రేమ దొరికితే చాలా బాగుంటుంది అంటాడు శౌర్య. ఆ ప్రేమ నాకెప్పుడూ దొరుకుతూనే ఉంటుందిలే, వెళ్ళు, లేట్ అవుతుంది అంటుంది దాత్రి. శౌర్య నవ్వుతూ, ఇప్పుడు వెళ్తున్నాను, ఈవినింగ్ అంతా నీతోనే. చూద్దాం చూద్దాం, వెళ్ళిరండి అంటుంది. శౌర్య వెళ్ళగానే తను ఫ్రెష్ అయి గాయం వల్ల హెడ్ బాత్ చేయదు. అంతకు ముందు నుంచే డ్రై అయిన హెయిర్ని దువ్వేసి ఓ లావాటి బ్యాండ్ వేసి పోనీ పెట్టి తలకి ఉన్న గాయం దగ్గర స్టిచ్చింగ్స్పై చిన్న బ్యాండేజ్ వేసి లుక్ చేంజ్ చేస్తుంది. నార్మల్ పంజాబీ డ్రెస్ వేసుకుని గది నుంచి వంటగదికి వస్తుంది. ఇంతలో సడన్గా గిన్నెలు సర్దుతూ ఉన్న మాధవి గారు కళ్ళు తిరిగి పడిపోతారు. దాత్రి వెంటనే ఆవిడ్ని చూసి లేపబోతే లేవరు. నెమ్మదిగా లేపి తన భుజంపై ఆవిడ చేతిని వేసుకుని ఆవిడ గదికి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి ఒకసారి పల్స్ రేట్ అండ్ ఆవిడ ఐస్ చెక్ చేసి అత్తమ్మకేమైంది, ఎందుకు ఇలా పడిపోయింది అనుకుని వెళ్ళి వాటర్ తెచ్చి ఫేస్పై చల్లుతుంది. ఆవిడ కళ్ళు తెరవగానే దాత్రి ఆవిడ పక్కకి చేరిపోయి, ఏమైంది అత్తమ్మ, మీకు ఎలా అనిపిస్తుంది? ఆవిడ మాట్లాడకుండా దాత్రిని అలానే చూస్తూ ఉంటే దాత్రి ఆవిడికి వాటర్ తాగించి రెస్ట్ తీసుకోండి అత్తమ్మ అని అక్కడ వదిలి, బీపీ డౌన్ అయిందంటావా, ఒకసారి హర్షాన్ని రమ్మంటే చెక్ చేస్తాడు కదా అని హర్షాకి కాల్ చేసి విషయం చెప్తుంది. హర్ష కూడా సరే అని దాత్రికి బర్త్డే విషెస్ చెప్తాడు. నేను కాల్ చేస్తే చెప్తున్నావా, తూచ్, మళ్ళీ కాల్ చేసి విష్ చెయ్యి అంటుంది దాత్రి. హర్ష నవ్వి దాత్రి చెప్పినట్టే చేసి కాసేపట్లో వస్తానని కాల్ కట్ చేస్తాడు. ఆ తర్వాత దాత్రి అత్తమ్మ ఏమైనా తిన్నారో లేదో అని కిచెన్లో చూస్తే ఏం వంట చేసి ఉండదు. శౌర్య అంటే కేసు వల్ల వెళ్ళాడు, మామయ్య ఏం తిని వెళ్ళారనుకుని వాళ్ళ మామయ్య నిన్న మార్కెట్ నుంచి తెచ్చిన కూరలను చూసి సాంబార్ చేద్దాం, అప్పుడు అత్తమ్మ కూడా లైట్గా తింటుందిలే అనుకుని ఆ ప్రయోగానికి శ్రీకారం చుట్టబోతుండగా నేను చేయగలనా అనే సందేహం. మరుక్షణం వంట మొదలుపెట్టి కూరలు కట్ చేసింది. గుమగుమలాడే సాంబారు హర్ష రావటం కన్నా ముందే ప్రిపేర్ చేసి పక్కన పెట్టి కొద్దిగా ఫుడ్ని ప్లేట్లో పెట్టుకుని సాంబారు వేసుకుని వెళ్ళి మాధవి గారిని లేపి తనే ఫుడ్ పెడుతుంది. హర్ష ఇంటి వద్దకు వచ్చి దాత్రికి కాల్ చేస్తాడు. దాత్రి లోనికి రా హర్ష అంటుంది. మాధవి గారు దాత్రి వైపు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే మీకోసమే అత్తమ్మ అంటూ ఫుడ్ మాధవి గారికి నోట్లో పెట్టి తనొచ్చి చెక్ చేస్తే నేను కాస్త కంఫర్ట్గా ఉంటాను అంటుంది. మాధవి గారు ఏమీ మాట్లాడరు. హర్ష వచ్చి మాధవి గారిని చెక్ చేసి బీపీ కూడా చూస్తాడు. అంతా నార్మల్గానే ఉంటుంది. కానీ ఆవిడ ఎందుకు స్పృహ తప్పారో అర్థం కాదు. హర్ష ఆమె పక్కన కూర్చుని, ఎందులో అయినా స్ట్రెయిన్ అవుతున్నారా ఆంటీ అని అడుగుతాడు. ఇంట్లో ఉండే నాకు ఏముంటాయి హర్ష అంటారు మాధవి. హర్ష ఆవిడ వైపు చూసి, మా అమ్మ కూడా మీలాగే, ఆవిడ ప్రేమను పంచుతుందే కానీ బాధను పంచుకోదు. అమ్మలంతా ఇంతేనేమో. సరేలే ఆంటీ, ఈ ట్యాబ్లెట్స్ రోజు పడుకునే ముందు వేసుకోండి, ప్రశాంతంగా పడుకుంటారు. మాధవి గారు కూడా తల ఊపుతారు. దాత్రి హ్యాండ్ వాష్ చేసుకుని ఇప్పుడే వస్తానత్తమ్మా అని హర్ష వెనక వెళ్ళి గుమ్మం దాటాక, హర్ష నువ్వు ఓకేనా? ఇప్పుడు ఓకే దాత్రి అంటాడు. అంటే ఆంటీ గురించి అలా అన్నావేంటి, ఏమైంది అంటుంది దాత్రి. హర్ష వెంటనే, ప్రేమించే భర్తలు దొరకడం కష్టం దాత్రి. దాదాపు 20 ఏండ్ల నుంచి అన్ని ఫీలింగ్స్ తనలో దాచుకుని బ్రతికేసింది మా అమ్మ. నేను నా కెరీర్ అంటూ ఏమీ పట్టించుకోలేదు. నేను కాస్త తెలుసుకునేసరికి అమ్మ నాతో ఎక్కువ మాట్లాడేదే కాదు. మా ఇద్దరి మధ్య దూరం అలా పెరిగిపోయింది. దాత్రి ఆ మాటలకి కంట్రోల్ రా అని భుజం తట్టి, ఇదే ఫీల్లో ఇంటికి వెళ్ళిపో, ఆంటీని పట్టుకుని గట్టిగా ఏడ్చి వెళ్ళు వెళ్ళు అని తోస్తుంది. హర్ష కూడా వెంటనే తలూపి వెళ్ళిపోయాడు. హర్ష వెళ్ళేసరికి ఆవిడ కిచెన్లో ఏదో పని చేసుకుంటూ ఉంటారు. హర్ష అమ్మా అమ్మా అని అరవడంతో బయటకు వస్తారు. I really miss you మా అని ఆవిడని చుట్టేసి ఏడుస్తాడు హర్ష. హర్షకి ఒక్కసారే భయం వేస్తుంది. మాధవి గారి పొజిషన్ ఏంటి అనేది తనకేం తెలియలేదు. కానీ తన తల్లిని ఒకవేళ అనుకోని పరిస్థితుల వల్ల కోల్పోతే అన్న థాట్ రాగానే తను బేర్ చేయలేకపోయాడు. అందుకే ఆ బాధ. కొన్నిసార్లు ఎడబాట బాధని ఇస్తే కొన్నిసార్లు ఆ బాధని ఎడబాటుని దూరం చేస్తుంది. దాత్రి లోపలికి వచ్చి, అత్తమ్మ ఏం ఆలోచిస్తున్నారు? మనమందరం బాగుంటాం, దేని గురించి ఆలోచించకండి. శౌర్య గురించి అయితే భయపడకండి, తనని తానెప్పుడూ సంరక్షించుకోగలడు. ఇంకా నేనున్నాను, మీరు ప్రశాంతంగా ఉండండి అత్తమ్మ అని ఆవిడ తలని తన ఎదకి ఆనించుకుని చెప్పి కాసేపు పడుకోండి అని అక్కడి నుంచి వెళ్ళబోతూ, అవునత్తమ్మ ఇంతకీ చెప్పలేదు, నా చేతి వంట ఎలా ఉంది? మాధవి గారు స్మైల్ చేస్తూ దూరం జరిగి నీ అంత కమ్మగా ఉంది అంటారు. Thank you అత్తమ్మ అంటూ ప్లేట్ తీసుకుని వెళ్ళిపోతుంది. దాత్రి అమాయకత్వాన్ని చలాకితనాన్ని చూసి మాధవి గారు మురిసిపోతూ ఈ కుటుంబానికే నువ్వే కలదాత్రి అనుకుంటారు. ఆ సాయంత్రం శౌర్య వచ్చేసరికి దాత్రి గదిలో ఉండదు. శౌర్య వెతుకుతూ దాత్రి అని పిలిచినప్పుడు దాత్రి మాధవి గారి గది నుంచి బయటకు వస్తుంది. అమ్మ గదిలో ఉన్నావా అంటాడు శౌర్య. అప్పుడే పార్థు గారు కూడా వస్తారు. దాత్రి, అత్తమ్మకి బాగాలేదు శౌర్య, మార్నింగు కళ్ళు తిరిగి పడిపోయారు. శౌర్య ఆ మాటలకి నిజమా అని అంటూ లోపలికి వెళ్తే పార్థు గారు ఆగిపోయి కనిపిస్తారు. దాత్రి ఆయన్ని చూసి మామయ్య అనగానే ఆయన ఆలోచన నుంచి తేరుకుని కొద్దిగా కాఫీ తీసుకురామ్మా అని గదిలోకి వెళ్తారు. దాత్రి కాఫీ తేవడానికి వెళ్తుంది. శౌర్య బెడ్పై ఉన్న మాధవి గారి పక్కన కూర్చుని ఏమైందమ్మా, ఎలా ఉంది నీకు అంటూ ఫోర్ హెడ్పై చెయ్యి వేసి చూస్తాడు. నాకేం కాలేదు శౌర్య అంటుంది. పార్థు గారు పక్కనే ఉండి తన భుజం మీద చెయ్యి వేస్తారు. నేను బాగున్నాను అంటుంది మాధవి.
శౌర్య ఆవిడ ఒడిలో తలపెట్టి, హాస్పిటల్కి వెళదామా అమ్మా? నా కోడలు నా కోసం డాక్టర్నే రప్పించింది, టాబ్లెట్స్ కూడా ఇప్పించిందిరా అంటారు మాధవి గారు. దాత్రి వచ్చి మావయ్య కాఫీ అని కప్పిస్తుంది. పార్థు గారు కప్పు తీసుకోగానే, పాపం బర్త్డే రోజు నా వల్ల ఇలా స్ట్రక్ అయిందిరా, బయటకు తీసుకుని వెళ్ళు తనని, కాసేపు అలా తిరిగి రండి మీరిద్దరూ అంటారు మాధవి గారు. అవును మీ అమ్మని నాకు వదిలేరా, మీరు వెళ్ళండి అంటాడు పార్థు గారు కూడా. దాత్రి, అత్తమ్మ ఇది మరీ టూ మచ్, నాకు కూడా బాలేదు కదా, ఇక వదిలేయండి, మంచిగా మనం అందరం డిన్నర్ ప్లాన్ చేసుకుందాం అంటారు. అప్పుడే వెనక నుంచి వాయిస్, మరి మేము? వాళ్ళు అటు తిరిగి చూస్తే తేజ్, తాన్య, రామ్ ముగ్గురు వచ్చింటారు. దాత్రి మూతి ముడిచి, మీరు లిస్టుకి లేటుగా యాడ్ అయ్యారు అని నవ్వేస్తుంది. వాళ్ళ ముగ్గురు కలిపి తెచ్చిన బొకేని గిఫ్ట్ని దాత్రికిచ్చి ముగ్గురు కలిపి విషెస్ చెప్తారు. బొకే ఓకే, చాలా అందంగా ఉంది, ఈ గిఫ్ట్ ఏంటి అని అంటూ ఓపెన్ చేస్తుంది. శౌర్య పిక్చర్ ఆర్ట్లా వేసి అందంగా నవ్వుతూ ఉంటుంది. దాత్రి అలా చూస్తూ ఉంటే, స్మార్ట్గా ఉన్నారు కదా మా సింగం, ఇంప్రెస్ అయ్యావు కదా అని నవ్వుతూ అడుగుతాడు తేజ్. దాత్రి తలెత్తి వాళ్ళ వైపు చూసి thank you అంటుంది. తేజ్, రామ్ ఒకేసారి మాకు ఇలాంటి ఫార్మాలిటీస్ ఏం లేవుగా అంటాడు. దాత్రి శౌర్య పిక్చర్ని ఫ్యామిలీకి చూపిస్తుంది. మాధవి గారు శౌర్యకి మెటికలు విరుస్తారు. సరే టీం, మనం ఇప్పుడు కుక్కులు అవ్వాలి అంటుంది తాన్య. ఏంటి కుక్ అవ్వాలా, బౌ బౌ అనాలా అంటాడు తేజ్. తాన్య తేజ్ భుజంపై ఒక్కటి చరిచి, కుక్రా కుక్, వంట చేసేవాళ్ళు, మనం వంట చేసుకోవాలి కదా. తేజ్ అలా తెలుగులో ఏడవండి తాన్యా మేడం అని కట్టింగ్ ఇచ్చి మాధవి గారిని చూసి, అమ్మా చూడండి, మిమ్మల్ని వీళ్ళు సరిగ్గా చూసుకోకపోతే నా దగ్గరికి వచ్చేయండి, ఓ పనమ్మాయిని పెట్టైనా మీకు సేవలు చేసుకుంటా అని రొమ్ము విరిచి చెప్తుంటే రామ్ ఒక గుద్దు గుద్ది ఓవర్ అయిందిరా అంటాడు. అవునా, చాలీ అమ్మా చాలీ అని దాత్రిని చూసి, మాకు చాక్లెట్స్ ఏవి, మీ టీచర్ మీకు నేర్పించలేదా షేరింగ్ అంటాడు తేజ్. దాత్రి, రాత్రి అనగా కారిపోయిన కేక్ ఉంది, వీళ్ళెవరికి వద్దు కానీ నీకు షేర్ చేయనా అంటుంది దాత్రి. తేజ్, అబ్బబ్బా ఇంత ఫోర్స్ చేయొద్దమ్మా, నాకు కేక్ పడదు, మనం ఈరోజు నలభీమ పాకం ప్రిపేర్ చేద్దాం. తాన్య, నలభీమ పాకమా, ఎప్పుడూ వినలేదే అని గూగుల్ చేసే పనిలో పడింది తాన్య. తేజ్ తాన్యాని పరిశీలించి ఏం చేస్తున్నావమ్మా అంటాడు. How to prepare Nalabhima పాకం అని గూగుల్ చేస్తున్నాను తేజ్ అంటుంది తాన్య. తేజ్ కళ్ళు పైకి పెట్టి, రేపెప్పుడైనా హర్ష పొరపాటున ఎంకి పెళ్ళి సుబ్బు చావుకొచ్చింది, నీతో పెళ్ళి నా చావుకొచ్చిందని సామెత వాడాడు అంటే హర్ష ఫోన్ లాక్కొని కాంటాక్ట్లో ఎంకి అనే నేమ్ని సెర్చ్ చేసేదానిలా ఉన్నావే నువ్వు, నీ హాఫ్ బ్రెయిను అంటాడు.
రామ్ రేయ్ కూల్ రా అంటాడు. కూల్ ఏంట్రా, ఈ మధ్యన అమ్మాయిలకి బొత్తిగా సెన్స్ లేకుండా పోయిందిరా. మొన్నటికి మొన్న నీ పేరేంటని ఒక పోరడు కాలేజీకి పోయే పోరిని అడిగితే ఆ పాప ఫోన్ ఆన్ చేసి hello Google how are you అంటూ సాగదీస్తూ అడిగి చివరికి do you answer my question అని స్లో మోషన్లో మొదలుపెట్టి please tell me my name Google అందిరా. వాడు ఆ సమయాన ఆ పిల్లను చూశాడు చూడు. రేపు పెళ్ళయ్యాక మీ ఆయన పేరేంటి అంటే ఆ పిల్ల అంతే ఫోన్ని అడుగుతుందేమోరా. ఆ గూగుల్ ఏ గొట్టంగాడిని ఏం చెప్తుందో అన్నట్టు ఫీల్ అయి ఓ జర్క్ బాడీకిచ్చి సారీ సిస్టర్ అని జంప్ అయ్యాడ్రా అంటాడు తేజ్. తేజ్ మాటలకి తాన్య ఏడుపు మొహం పెడితే ఆహా వాడి ఫీలింగ్ నీకు అర్థమైందారా అని అడుగుతాడు రామ్. తేజ్ ఎక్స్ప్రెషన్స్తో చెప్పడంతో మాధవి గారు పెద్దగా నవ్వుతారు తేజ్ వైపే చూస్తూ. శౌర్య, దాత్రి ఆమె వైపే చూస్తారు చిన్న ఆనందంతో. తేజ్ రామ్ క్వశ్చన్స్కి ఆన్సర్గా ఒక మగవాడి బాధ మగవాడికి అర్థమవుతుందిరా అని మాధవి గారి వైపు చూసి, అంతే కదా ఆంటీ, బొంత బాధ బొంతకే తెలుసు, గంత బాధ గంతకే తెలుసు అని ఓ యాసలో చెప్తాడు. దానికి అందరూ నవ్వేస్తారు. తేజ్ అమ్మయ్య నవ్వేసారా, ఇప్పుడు వంట మొదలు పెడదాం అంటాడు. ఆంటీ మీరు నేను ఒక టీం, మీరు చైర్ వేసుకుని కూర్చొని నాకు చెప్పండి, నేను ప్రిపేర్ చేస్తా అంటాడు. రామ్ తాన్య ఒక టీం, దాత్రి శౌర్య సార్ ఒక టీం. మా అందరి హెడ్ మాకు రారాజు మా పార్థు అంకుల్. ఆ కృష్ణుల్లా మీరు కూర్చొని చక్రం తిప్పాలి. పార్థు గారు నవ్వి చల్లగా ఉండయ్యా తేజం అంటాడు. దాత్రి తేజం అనగానే పడి పడి నవ్వేస్తుంది. తేజ్ దాత్రి వైపు పళ్ళు బిగించి కళ్ళు బిగించి చూస్తాడు. తాన్య దాత్రి భయపడదులే, వెవ్వెవ్వె పోరా తేజం అంటుంది తాన్య. అంకుల్ ప్లీజ్ మీరు అలా పిలవకండి అంటాడు తేజ్. అలానే పిలవండి అంకుల్ అని ఏరా తేజం మొదలు పెడదామా వంట అంటాడు రామ్. మంచి వాళ్ళకే మాటలు, నవ్వండి రా నవ్వండి, పళ్ళు బయటకు పెట్టి మరీ నవ్వండి అని అంటూ ఏఎన్ఆర్ స్టైల్లో ఫీల్ అయ్యాడు. దాత్రి ఏమనుకుందో వెంటనే సారీ తేజ్ అంది. ఇందాకే చెప్పా మాకు ఇలాంటి ఫార్మాలిటీస్ లేవని అంటూ తేజ్ హ్యాండ్స్ ఫోల్డ్స్ చేసి వంట ఎవరు బాగా చేస్తే వాళ్ళకి నా మంత్ శాలరీ ఇచ్చేస్తా ఫ్రీగా అంటాడు. తాన్య అచ్చా నువ్వే బాగా చేస్తే మీ అందరి శాలరీలు ఇచ్చేయండి, సింపుల్, నేను మా ఆంటీ షాపింగ్లు చేస్తాం అంటూ తల తిప్పుకుంటూ చెప్తాడు తేజ్. మాధవి గారు తేజ్ దగ్గర నుంచుని అలుపెరపకుండా తన మాటలు నవ్వేస్తూ ఉంటారు. అది శౌర్య, దాత్రి, పార్థు గారు కూడా గమనించి సందడిగా చూస్తూ ఉంటారు. తేజ్ కూడా అందుకే అంత మాట్లాడుతున్నాడు. తేజ్ మాటలకి తాన్య ఆహా అంటుంది. రూల్ అంటే రూల్ అమ్మా అంటాడు తేజ్. బోడి రూల్ ఎత్తుకెళ్ళి వైజాగ్ సముద్రంలో వెయ్యి అంటాడు రామ్. నా ఐడియాకి తిరుగులేదు అని చులకనరా నీకు చులకన అంటాడు తేజ్.
చొరక ఏవైనా కాదా అంటాడు రామ్. హా రామ్, వాడివి అన్నీ గిన్నీస్ బుక్లో ఎక్కించే ఐడియాలే అంటుంది తాన్య. ఆ మాటలకి Tej you all are insulting me అంటాడు. రామ్ తాన్య ఒకేసారి ఇన్సులిన్ ఇక్కడ దొరక తేజ్ అంటారు. అంటే నేను షుగర్ పేషెంట్ అన్నా అంటాడు తేజ్. ఆ విషయం నీకు తెలీదా అంటుంది తాన్య. హతవిధి, వీళ్ళకి నేనంటే తెలియాలి అని ఓ తిరుగుబాటుదారుడుగా ఓ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు తేజ్. మాధవి గారు నవ్వు ఆపుకోలేక నవ్వేస్తూ, నాన్న శౌర్య, ఇక వీళ్ళని తట్టుకోలేం కానీ నువ్వు చెప్పు, గెలిచిన వాళ్ళకేంటి? శౌర్య ఆలోచించి, గెలిచిన వాళ్ళని బట్టి వాళ్ళకి ఏదో ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి, మిగిలిన వాళ్ళు ప్లాన్ చేసి ఓకేనా? అందరూ డన్ అంటారు. తేజ్ చెప్పినట్టు టీమ్స్ అయి ఎవరు ఏం చేయాలని ప్లాన్ చేసుకుంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.